హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. I think ఇది మండే వ్లాగ్. అమ్మ రేపు మళ్ళీ ఊరు వెళ్తుంది, ఒక పెళ్ళి ఉంది, సో దానికి అటెండ్ అవ్వడానికి వెళ్తుంది. ఇంకా అలాగే వినాయక చవితి ఉంది కదా, అది అయిపోయే వరకు రాదు.
ఇంకా మనకైతే ఒక direct order వచ్చింది. అవి నార్మల్గా షార్ట్స్ వ్లాగ్స్ ఫాలో అవుతూ ఉంటారు కదా, అందులో నేను చెప్పుంటాను నువ్వులు కజ్జికాయలు చాలా చాలా వరకు పెట్టే ఉంటాను. ఎందుకంటే నేను డెలివరీ అయిన తర్వాత తిన్నది అవే ఎక్కువ, అమ్మ అవి ఎక్కువ చేసి పెట్టింది, అవి చక్లాలు ఇట్లా. సో వాళ్ళు ఫస్ట్ అయితే నువ్వుల కజ్జికాయలు పంపించమన్నారు, తర్వాత వేరే పెట్టుకుంటామనేసి. అంటే నేను నార్మల్గా ఈ ఫుడ్ ఐటమ్స్ నార్మల్వి పంపిద్దాం అనుకున్నాను, కానీ ఇవి అసలు నా మైండ్లో థాటే లేకుండే. సడన్గా వాళ్ళు ఇట్లా మెసేజ్ చేసి అడిగేసరికి సర్లే పంపిద్దాము అనేసి ఇంక ఇక్కడైతే ప్రిపేర్ చేస్తుంది. ఇంక వన్ డే నెక్స్ట్ వచ్చినా నేను కొంచెం నాకు కష్టమయ్యేది, అమ్మ ఉంది కాబట్టి ఇంకా చేసేసి వెళ్తాంది. ఇంకా దానికోసం ఈ పిండి అనమాట. ఇవి వట్టి నువ్వులు కాదు, కొంచెం శనగిత్తనాలు ఉంటాయి కదా, అవి వేయించుకొని ఫ్రై చేసుకొని అవి కూడా పొడి పట్టుకోవాలి. కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. ఉత్త నువ్వులు వేసామనుకోండి చేదు వచ్చేస్తాయి, తినలేరు ఎక్కువ. ఇట్లనే పొడి చేసుకోవాల్సింది. ఇంకెప్పుడైనా ఇది చేసినప్పుడు కూడా మీకు మేకింగ్ ప్రాసెస్ పెడతానులేండి. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్తున్నారు. ఇక్కడ చెప్పాను కదా వర్షం పడుతూనే ఉంది అనేసి. చూడండి బట్టలు మా వాడి కూడా ఆరేసాము, అయినా కూడా చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంక అట్లే వేసాం గాలికైనా ఆరుతాయి అనేసి. ఇంకా మా వాడు మా ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎట్లా చేస్తాడు అసలు ఇక్కడ చూడండి.
వెళ్తున్నాడు నాన్న, వచ్చా వస్తాడు వస్తాడు మళ్ళీ. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ నాన్న, బాయ్ నాన్న చెప్పు. అమ్మో అయిపోయాడు నాన్న. లైవ్కి చాలామంది జాయిన్ అయ్యారు. చాలామంది అంటే ఒక ఎయిట్ టు ఎయిట్ మెంబర్స్, ఒకసారి ట్వెల్వ్ మెంబర్స్ అట్లా. Thanks అండి జాయిన్ అయినందుకు. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ నేను లంచ్ చేద్దామని వచ్చాను. ఇంకా అమ్మ కజ్జికాయలు చేస్తుంది, కొన్ని చేస్తుంది, ఇంకా చెయ్యాలి. ఇంకా వాడిని పట్టుకొని చేయడం కొంచెం కష్టం కదా, ఇద్దరు ఉంటే నిద్రపోయినప్పుడు చేసేయచ్చు. అమ్మ నేను ఇద్దరమే ఉన్నాము. సో ముల్లంగి ఫ్రై చేసింది ఇద్దరి కోసమే, పప్పు కూడా ఉంది అందుకనేసి లంచ్ అయితే చేస్తున్నా. అదే చూపించాను కదా ఫ్రై చేసింది ముల్లంగిది అనేసి, ఇంకా అది వేసుకొని మా వాడి ఉయ్యాల. ఇంకా చూసారా మా ఇంట్లో ఎక్కడ చూసినా బట్టలే ఉన్నాయి, ఆరేస్తున్నాం, ఇంట్లోకి తెచ్చేస్తున్నాం. ఈ సోఫాలు చైర్లు ఏవి సరిపోవట్లేదు వేయడానికి.
ఇంక ఇక్కడ నేను కూడా కొన్ని ఇట్లా పెడుతున్నాను. పూరి తీసుకొని రౌండ్గా కొంచెం తేమ చేసేసి అందులో వేసి దాన్ని అతికిచ్చేయడమే, అంతే కజ్జికాయ అయిపోతుంది. ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్. అమ్మ ఇంకా కొన్ని లాస్ట్లో ఒక టూ త్రీ ఉంటే అప్పుడు వెళ్ళాను నేను. ఇంకా అంతకు ముందుకి ఇదే ఈ లైవ్ది వీడియో ఎండ్ చేశాక అది ఎడిట్ చేద్దామని చూస్తుంటే అది ఎటేటో వెళ్ళిపోతుంది. సో కాసేపు దాంతో కుస్తీ బట్టి సరే ఇది అవ్వదనేసి ఇంకొచ్చే వరకు అమ్మ ఆల్మోస్ట్ చేసేసింది. ఇంక ఉన్న కొంచెం సేపు అట్లా చేస్తా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అయిపోయిన తర్వాత ఆయిల్ వేడి చేసి నేనే కొన్ని ఫ్రై చేశాను. తర్వాత మా అమ్మే వచ్చి ఫ్రై చేసుకుంది. లేదు లేదు కజ్జికాయలన్నీ నేనే ఫ్రై చేసేసా. అంత లోపలికి మా అమ్మ పూరికి చేస్తూ ఉన్నాం స్నాక్ అని చెప్పాను కదా, అది చేస్తుండే. ఇంకా చాలా కజ్జికాయలు అయినాయి చూపించాను కదా, వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న వాటికంటే కొంచెం ఎక్కువే చేసింది. ఎందుకంటే మాకు కూడా కొన్ని రోజులు అమ్మ ఉండదు కాబట్టి స్నాక్ లాగా ఉంటాయిలే అనేసి. ఇంకా వాళ్ళ వాళ్ళకి పంపించగా కూడా మాకు మిగులుతాయి, సరిపోతాయి అమ్మ వచ్చే వరకు అనుకుంటున్నా. సరిపోవు నువ్వుల కజ్జికాయలు, మేము బాగానే తింటాం, త్వరగా అయిపోతాయి. ఇంకా పూరి కూడా చేసి పెడుతుందని చెప్పాను కదా, ఇది కూడా గట్టి పూరి చేస్తే మసాలా కర్రీస్లోకి మంచిగా ఉంటుంది. అండ్ స్నాక్గా కూడా అట్లా తీసుకొని తినేయచ్చు. కొంతమందికి అలవాటు ఉంటుంది ఇట్లా, మాకైతే అలవాటు ఉంది, మీకుందో లేదో తెలియదు మరి. ఇంకా అసలు మటన్ చికెన్ ఇట్లా చేసినప్పుడు అందులోకి అంత స్మాష్ చేసి వేసి తింటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే మాకు ముట్టుంది, గుడులకి వెళ్ళకూడదు, పూజలు చేయకూడదు, నాన్ వెజ్ కూడా తెచ్చుకోకూడదు. సో ఎందుకంటే మా ఇంట్లో ఒక తాత చనిపోయారంట, అంటే మా ఇంటి పెడుతూ ఉంటారు కదా అట్లా. సో అందుకనేసి ఇంకా నెక్స్ట్ మండే వరకు, ఈరోజు మండే కదా, మళ్ళీ నెక్స్ట్ మండే వరకు మాకు ఇది ఉంటుంది. తర్వాత మళ్ళీ నార్మలే, అప్పటి నుంచి పూజలు చేసుకోవచ్చు, నాన్ వెజ్ తినొచ్చు. ఇంకా ఇక్కడ అదే చెప్పాను కదా, కజ్జికాయలు అయితే నేను ఫ్రై చేసుకుంటున్నా ఆయిల్లో. ఆయిల్ చాలా వేయను మేము, కొంచెమే కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకుంటాము. ఎక్కువ వేసినా కూడా అది ఇట్లాంటి పిండి వంటలు ఏమన్నా చేసినప్పుడు ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది కిందకు వచ్చేసి. సో ఎక్కువ పెనం నిండా వేసేసామనుకోండి, అది మళ్ళీ ఇంకొకసారి చేసినప్పుడు అవన్నీ అసలు మంచిగా ఉండవు. సో ఈ ఆయిల్ ఇక్కడ దీనికే అయిపోయేటట్టు చేసుకుంటాము. ఇంక ఇది కజ్జికాయలకి వరకే అయితే సరిపోయింది ఆయిల్, మళ్ళీ పూరికి సరిపోలేదు కాబట్టి మళ్ళీ పూరికి అయ్యేంత మళ్ళీ వేసుకున్నాము.
ఊరికే ఆయిల్ అది స్టోర్ చేసుకుంటే సరే ఈ ఒకసారికి యూజ్ చేస్తాం, నెక్స్ట్ టైం పోపుల్లోకి యూజ్ చేద్దామని కూడా మంచిగా ఉండదు ఆయిల్, అది నల్లగా అయిపోతుంది. ఈ గోధుమ పిండి అంతా ఇట్లా వేసుకొని తిక్కుంటాం కదా పూరి, సో దానివల్ల అదంతా నల్లగా అయిపోతుంది. ఇదే కాదు చక్లాలైనా అంతే, ఇంకా చక్లాలన్నా బెటర్ అనుకోండి. ఇవి గోధుమ పిండితో చేసే వాటికైతే అట్లనే అవుతుంది ఆయిల్.
ఇంకా బయట మనం చాలా షాప్స్‌లో చూస్తాం కదా! ఇట్లా ఆయిల్ చూస్తూనే ఇంక వెనక్కి వచ్చేస్తాం. కొన్ని కొన్ని దగ్గరలో అయితే ఇంకా మా ఆయన ఎప్పుడైనా బయట ఫుడ్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఆహ్, ఇట్లా రోడ్ సైడ్ స్నాక్స్ అట్లా ఒక్కొక్కళ్ళ దగ్గర అయితే ఆయిల్ చూసే వెనక్కి పిలుచుకొచ్చేస్తారు. ఆయిల్ చూడు ఎట్లా ఉందో అనేసి. ఆహ్, అందుకనేసి ఈ ఆయిల్ గురించి చెప్పాను. ఇంక ఇంట్లో చేసుకున్నప్పుడు కూడా అంతే, కొంచెం తక్కువ తక్కువగా యూజ్ చేసుకుంటే అది రీయూజ్ చేసే పని ఉండదు. కొంచెం టైం పడుతుంది కానీ చేసుకోవడానికి, బట్ మనకే హెల్త్కి మంచిది అండ్ ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు కదా, అందుకు చెప్తున్నాను. ఇంకా అయితే చెప్పాను కదా ఇంతకుముందు, బయట చూస్తే ఎట్లా ఉంటుంది చూడండి అనేసి తినాలనిపించదు అనేసి. ఇంక ఇప్పుడు మీరు అనుకోవచ్చు మీరు కూడా మరి బల్క్ ఆర్డర్స్ వస్తే అట్లనే చేస్తారేమో అని. లేదు, మీరు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తారు కాబట్టి అందులో మీరు మేకింగ్ ప్రాసెస్ కూడా చూడొచ్చు, మేము పెడతాం కాబట్టి వీడియోస్. నార్మల్గా కొంచెం వచ్చినా ఎక్కువ వచ్చినా నేను చేసే ప్రాసెస్ అయితే చేంజ్ చేయనండి. ఎంత బల్క్ ఆర్డర్స్ వచ్చినా కూడా హైజీన్గా ఉండాలి, మంచి టేస్ట్ ఇవ్వాలి, క్వాంటిటీ ఇవ్వాలి అనే అనే నేను ఇది స్టార్ట్ చేసుకున్నాను. అండ్ నేను అసలు ఇవి సేల్ చేయాలని కూడా అనుకోలేదు, ఏదో లక్కీగా అట్లా ఆర్డర్ వచ్చేసింది. సరే ఇంక ఇది కూడా స్టార్ట్ చేద్దాం అనేసి వీడియోలు అయితే చెప్తున్నాను. ఇంకా ఆర్డర్స్ రాలేదా రాలేదా అంటారు కదా, ఇంకా ఆ రోజు కిచెన్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను, కొంచెం వేరే పని కూడా ఉండే కాబట్టి. ఇంక ఇక్కడ కాకరకాయ కర్రీ చేసేకి అమ్మ కట్ చేసి పెట్టుకుంది, ఎందుకంటే అమ్మ ఊరు వెళ్ళిపోతుంది, నాకు ఈ కాకరకాయ చేయడం అంత మంచిగా రాదు, అందుకనేసి చేసి పెడితే నెక్స్ట్ డేకి ఇంకా టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి ఆ రోజు నైటే చేసేసింది. ఇంక ఇక్కడ పూరి చెప్పాను కదా, ఈ పూరీలు కూడా చేసేసాం.
ఏంటి ఇంత మెస్సీగా ఉంది అసలు సర్దలేదు అనుకుంటున్నారా? అవును, నేను ఇవన్నీ బయట పడేసాను, ఎందుకంటే ఇవి బుక్ చేసుకున్నాను. ఇవాన్షి బట్టలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఒక డ్రెస్ తీసినప్పుడు ఇంకొక డ్రెస్లోది షర్ట్ కానీ ప్యాంట్ కానీ ఎటో వెళ్ళిపోతుంది, మళ్ళీ దాన్ని వెతకడానికి అన్నీ అయిపోయే వరకు దొరకట్లేదు. ఆ చిన్ని చిన్నవి అన్నీ కొంచెం క్లమ్జీ అయిపోతున్నాయి, అందుకనేసి ఇవి ఆర్డర్ చేశాను. ట్వెల్వ్ వచ్చాయి. ఇవి ఎన్ని ఉన్నాయి కూడా చూడలేదు, ఇప్పుడే తీస్తున్నాను నేను కూడా. జస్ట్ ఇది ఒకటి ఓపెన్ చేసి ఎట్లుందో చూసాను, బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి లేదో కూడా తెలీదు, పర్లేదు. Two three four five six seven eight nine ten eleven twelve ఉన్నాయి.
అదే ఇంకా వీడి బట్టలు ఒక్కొక్క దాంట్లో ఒకటి ఇప్పుడు సెట్స్ సెట్స్ లాగా పెడితే దీనిలో అయితే అట్లా వెళ్ళిపోవు కదా, దీనిలో పెట్టుకుందాం. అలాగే నా బట్టలు కూడా టాప్ దొరికితే ప్యాంట్ దొరకదు, లేకపోతే దుపట్టా దొరకదు. అన్ని ప్యాంట్లకి పింక్ వేసుకొని వెళ్ళిపోతున్నా బయటకు వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఇంక వాడు ఉంటాడు కాబట్టి నాకు అంత టైం కూడా ఉండదు. సో ఇట్లా ఒక్కొక్క దానిలో ఒకటి పెట్టేస్తే ఈజీగా ఉంటుంది పిక్ చేసుకోవడానికి కూడా అనేసి ఆర్డర్ చేసుకున్నా. ఇంక ఇప్పుడు ఇందులోనైతే సర్దేస్తాను. క్వాలిటీ ఓకే ఓకే, ప్రైస్ ఎంతో మర్చిపోయాను, మీకు కింద ఇస్తాను ప్రైస్ ఇక్కడ. లింక్ లింక్ కాదు కానీ కోడ్ ఇచ్చేస్తాను, అది ఇక్కడ ఇచ్చేస్తాను చూడండి. తక్కువనే పడ్డది అనుకుంటే టూ హండ్రెడ్ లోపే పడ్డాయి. ఇంక మనం వీటిని వెయిట్తోనేం బయటకు తీసుకెళ్ళాము, జస్ట్ పెట్టడానికే కాబట్టి పర్లేదు. సూపర్ క్వాలిటీ కాదు, మరి వరస్ట్ క్వాలిటీ కాదు, బాగానే ఉంది. ఇప్పుడు ఇంకా మా వాడి బట్టలన్నీ సర్దేస్తా. అప్పుడే ఇన్ని బట్టలు ఉన్నాయి మా వాడి చూడండి. ఏంటక్క ఇలా వేశారా అనుకోకండి, ఇంకా తీసేసాను, ఎలాగో ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి కదా ఒక దగ్గర నీట్గా పెడదామనేసి. చాలా వరకు వీడు పుట్టినప్పుడు తెచ్చిన డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవన్నీ ఒక దాంట్లోకి వేసేసి మెమరీ లాగా పెట్టేద్దాం అనుకుంటున్నా. అదే మెయిన్ రీజన్ లేండి దాన్ని తెప్పించుకోవడానికి. ఫస్ట్ అనుకున్నాను వీడు పుట్టినప్పటివి, వీడికి ఫస్ట్ టాయ్స్ అన్నీ ఒక దాంట్లో వేద్దాము అనేసి. ఇంకప్పుడు సరే ఇవి కూడా ఇట్లా అయిపోతున్నాయి కదా, మెస్సి మెస్సిగా అనిపిస్తుంది ఒకటి తీసినప్పుడు అంతా అనేసి బుక్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకుందాము. ఇది క్యూట్ డ్రెస్ మా వాడు పుట్టినప్పుడు మా ఆయన తెచ్చింది. ఎంత బాగుంటాడో మా బంగారం. దీనిలో ఒక పిక్ ఉంది అసలు ఈ డ్రెస్ వేసినప్పుడుది. థర్డ్ మంత్లో వేసాము, అప్పటికి ఇది సరిపోలేదు వాడికి, అయినా బాగుండే. ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఇది ఇది కూడా ఏదో ఫెస్టివల్కి, ఉగాదికి, ఇది ఉగాదికి తెచ్చారు ట్రెండ్స్లో. మాకు ఇంకా అక్కడ విలేజ్లో ఉండే కదా మేము, ఇంకా అవైలబిలిటీ ఉన్నట్టు. ఇది కూడా క్యూట్ ఉంటుంది వాడికి డ్రెస్. ఇంక ఇప్పుడు అసలు సరిపోవట్లేదు ఇది. ఇవన్నీ నార్మల్గా ఇవి వెయ్యను షార్ట్స్, ఏమో ఎప్పుడైనా చూద్దాం అందుకనేసి అట్లా పెడుతున్నా ఒక సైడ్కి. ఈ వీటిలో వల్ల కూడా కొంచెం ఇబ్బంది నాకు, ఏది దొరకవు అసలు. అట్లా చేయడం వల్ల ఇది ఒకసారే వేసాను, దొరకవు అసలు. దాంట్లో కబోర్డ్లో వేసేస్తే అన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయి వీడి బట్టలు అందుకొని. ఈ బ్యాగ్లో అయితే ఇంకా వీడికి డైలీ వేసే వేసాను. ఇంక ఇప్పుడు వెయ్యనివి వాడనివి ఇందులో పెడదాం. ఇంక ఇవన్నీ నేను యూజ్ చేయను, సో ఇక్కడ పెట్టేస్తాను ఇవి. వీడికి అసలు వెయ్యం కాబట్టి.
ఈ షర్ట్ బాగుంటుంది, కానీ గుచ్చుకుంటుంది అన్నమాట లోపల, అందుకని వేయట్లేదు. ఇవైతే ఇలాంటివి మా ఆయన తీసుకొచ్చారు అప్పుడు, చాలా బాగుంటాయి. కానీ ఇట్లా ఇది వేయాలి కదా, వాడికి ఇప్పుడు టైట్ అయిపోతున్నాయి, వేయట్లేదు ఇంకా. ఇలాంటివి సెట్స్ సెట్స్ తెచ్చారు అప్పుడు. ఇప్పుడు మా అమ్మ హాస్పిటల్లో డ్రెస్ తెచ్చింది అన్నాను కదా, అది ఇది ఇంకొకటి. ఇవి కూడా వేస్తా, అందులో పెడతా. ఇంక ఇది కూడా వెయ్యను, లూజ్ అయిపోయింది, టైట్ అయిపోయింది. ఒక సెట్. ఇంకా అవన్నీ పెట్టాను. ఇందులోనేమో వాడివి అసలు యూజ్ చేయనివి, ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా వేయనివి వేసాను కొన్ని. ఇంకా ఇలాంటి డ్రెస్సెస్, హూడీస్, కొంచెం ఇట్లా పార్టీ వేర్ అలాంటివి. ఇంక ఇందులో ఇప్పుడు <laughs> చిన్నప్పుడివి వాడికి ఏ డ్రెస్ వస్తే నాకు ఇష్టమో అవి అన్నీ ఇట్లా దీనిలో పెట్టుకుంటున్నా. ఈ చిన్ని మిట్టెన్స్ ఇప్పుడు పుట్టినప్పుడువి, ఇదేమో పుట్టినప్పుడు లేండి, ఇది మళ్ళీ తీసుకున్నవి. ఇవన్నీ దాచుకుంటున్నా. ఇంక ఇప్పటికైతే ఇవే. ఇంకా టాయ్స్ పోను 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 పెరుగుతాయి కదా, సో అందుకని ఇంకా ఇందులో వేసుకోవచ్చు అని. ఇంకా వాడు పుట్టినప్పుడు తీసుకునే డ్రెస్సెస్, వాళ్ళ నాన్న తెచ్చినవి, అమ్మ తెచ్చినవి, ఇంకా నాకు నచ్చినవి ఇట్లా ఇందులో వేసుకుంటా కలెక్ట్ చేసుకుంటా పోతే వాడు పెద్దగైనాక చూసుకుంటాడు అనేసి. కృష్ణుడి డ్రెస్ నిన్న వేసాను కృష్ణాష్టమికి. నెక్స్ట్ ఇయర్కి ఇది సరిపోతుందో లేదో తెలియదు. ఫస్ట్ కృష్ణాష్టమికి వేసాం కాబట్టి ఇది కూడా దాచేసుకుంటా.
ఇట్లా memories దాచుకోవడానికి కూడా ఇవి బాగా పనికొస్తాయి చూడండి. ఇప్పుడు నావి వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళు చాలా మంది న్యూ మామ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నా. ఇంకా మా వాడివి అయితే అయిపోయాయి, ఇంకా కింద ఉన్నాయిలేండి. మరి ఈ బ్యాగ్ సరిపోతుందా లేకపోతే ఇంకొకటి తీసుకోవాలో తెలీదు. ఫస్ట్ అయితే ఇంక ఇవి అక్కడ పెట్టేసి ఇంకా నా పని చూస్తాను నావి. నార్మల్గా ఫోర్ అట్లా కూడా ఉన్నాయి చూడండి, కావాలంటే ఇట్లా ట్వెల్వ్ తీసుకోవాలని ఏం లేదు. ఇంక ఇదండి వాళ్ళకి వీడియో. మీకు నేను టూ హండ్రెడ్ లోపే అని చెప్పాను ఈ ఆర్గనైజర్స్, బట్ కొంచెం ఎక్కువే ఉంది కాస్ట్, అందుకనే లింక్ ఏమి ఇవ్వట్లేదు, తిట్టుకోకండి, చూసుకోలేదు ప్రైస్ నేను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.